అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ మీకు ఒక మంచి టిప్ చెప్తాను. దీన్ని వాయిలాక్ అంటారు. చూడండి, ఆకులు ఇలా ఉంటాయి, దీని పువ్వులు ఇలా ఉంటాయి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇంత వాయిలాక్ తెచ్చుకోండి. దీన్ని వాటర్లో బాగా మరగపెట్టుకొని మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కాళ్ళ మీద ఒక మగ్గు వేడి నీళ్ళు, ఒక మగ్గు ఈ వాయిలాకు మరగబెట్టిన నీళ్ళు పోసుకుంటే మన కాళ్ళ నొప్పులకి మంచి రిలీఫ్ వస్తుంది. నేను వాడి చూశాను, అందుకే మీకు చెప్తున్నాను. దీన్ని ఎలా మరగపెట్టాలో ఇప్పుడు చూపిస్తాను. ఒక స్టీల్ గిన్నెలో వేడి నీళ్ళు తీసుకోవాలి. అందులో ఈ ఆకు వేసి మరగబెట్టుకోవాలి.
చూస్తున్నారు కదా, నేను గీజర్లో నుంచి ఈ స్టీల్ గిన్నెడు వేడి నీళ్ళు తీసుకున్నాను. ఈ ఆకు ఇందులో వేస్తున్నాను. దీని రసం అంతా దిగే వరకు మనం మరగపెట్టుకోవాలి. దీన్ని కాడలతో సహా వేస్తున్నాను చూడండి. మీరు కూడా ఇలా చేయండి నేను చూపించినట్టు. ఈ కాడల్ని కూడా లోపలికి ఇలా దేనితోనన్నా ఇట్లా అనండి. దీనికి ఒక మూత పెట్టేస్తే మనకు రసం అంతా దిగే వరకు మరిగిపోతుంది. చూసారా, మొత్తం లోపలికి అనేసాను. ఈ ఆకు పైకి రాకుండా ఇలా చిన్న రోల్ పెట్టేస్తున్నాను మధ్యలో. ఇంకా లోపలనే ఉంటుంది ఆకంతా. ఒక మూత పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఈ మూతతోని మనం అన్నం వంపినట్టు ఈ వాటర్ బకెట్లకు వంపేసుకొని మన కాళ్ళ మీద పోసుకోవాలి. అప్పుడు చాలా రిలీఫ్ వస్తుంది. మీరే చూడండి.
ఆకును తెచ్చిన తర్వాత శుభ్రంగా వాటర్తో కడగాలి. ఎందుకంటే ఆకులకి డస్ట్ ఉంటుంది కదా, అది మనకి మంచిది కాదు. ఇక్కడ చూడండి, నీళ్ళన్నీ నేను బకెట్లోకి వంపేశాను. బాగా వేడిగా ఉంటాయి కాబట్టి కొన్ని చన్నీళ్ళు కలుపుకోవాలి. చూడండి, గ్రీన్ కలర్ వస్తాయని చెప్పాను కదా, అలాగే వచ్చాయి. ఇలా వచ్చేంత వరకు వేడి చేయాలి వాటర్ని. అలా అయితేనే మనకు ఆకులలో నుండి రసం దిగుతుందన్నమాట. ఈ ఆకును పడేయకుండా ఇంకా రెండు రోజులు వాడుకోవచ్చు. మీరు ఇలా ట్రై చేయండి. మరి నీళ్లను కాళ్ళ మీద పోసుకునేటప్పుడు తగినంత వేడి చూసుకొని మరీ పోసుకోండి. బాగా వేడి పోసుకోవద్దు, మరీ అంత చల్లగా కూడా పోసుకోవద్దు. చేత్తో చూసుకొని, లేకపోతే కొన్ని నీళ్ళు ఒకసారి కొంచెం కాళ్ళ మీద పోసుకొని చూసుకొని ఆ తర్వాత పోసుకోండి. ఇలా అయితేనే మనకు మంచిగా పనిచేస్తుందన్నమాట.